గత రాత్రి ఫంక్షన్లో జరిగిన సంఘటనలు ఇద్దరికీ మదిలో నిలిచిపోతాయి. వర్షంలో ఆకాష్తో కలిసి నిలబడిన క్షణం ఆద్య మళ్లీ మళ్లీ గుర్తు చేసుకుంటూ తన గదిలో కిటికీ పక్కన నిలబడి వర్షాన్ని చూస్తూ ఉంటుంది. ఆమె ముఖంలో చిన్న చిరునవ్వు కనిపిస్తుంది. ఆద్య తనలో తాను అప్పటివరకు ఎప్పుడూ గమనించలేదు. అతని మాటల్లోనూ చూపుల్లోనూ ఏదో ప్రత్యేకత ఉంది అని ఆలోచిస్తూ ఉంటుంది. తరువాత ఆమె బెడ్పై పడుకుని మొబైల్ ఫోన్ స్క్రోల్ చేస్తూ ఎప్పటికప్పుడు ఏదో ఆలోచనలో మునిగిపోయినట్టు కనిపిస్తూ ఫ్లాష్ బ్యాక్లో వెళ్ళిపోతుంది. ఆకాష్ ఎందుకో చాలా క్యాజువల్గా కనిపిస్తాడు, కానీ కొన్ని క్షణాల్లో ఏదో కనెక్ట్ అవుతున్నట్టు అనిపిస్తోంది అని ఆమె తన వెంట్రుకలు వెనక్కి తోసుకుంటూ తన ఫోన్ని కింద పెట్టి మెల్లగా తలచుకుని నవ్వుకుంటుంది. ఉదయం ఆద్య అమ్మ దగ్గర కిచెన్లో సహాయం చేస్తోంది. అదే సమయంలో బయట ఓ కారు ఆగుతుంది. కాసేపటికే శేఖర్ పరుగు తీయడంతో పాటు ఇంట్లో అందరికీ ఒక పెద్ద అనౌన్స్మెంట్ ఇస్తాడు. శేఖర్, అక్కా, నీకు ఓ సర్ప్రైజ్ వచ్చేసింది అని అంటాడు. ఆద్య కుతూహలంగా బయటకు వస్తుంది. తలెత్తి చూస్తే ఆకాష్ స్టైల్గా కార్ డోర్ మూసి గ్లాసెస్ తీస్తూ నవ్వుతాడు. అతని మామయ్యతో పాటు ఆద్య తండ్రి కూడా ఉన్నాడు. అందరూ సంతోషంగా పలకరిస్తారు. కాని ఆద్య మాత్రం తలదించుకుని మెల్లగా నడుస్తూ పెద్దగా ఏమీ మాట్లాడకుండా ఉండిపోయింది. ఆకాష్ ఇంట్లోకి వస్తూ చురుకుగా నవ్వుతాడు. గుడ్ మార్నింగ్ అందరికీ. మామయ్య గారు ఇంటి దగ్గర డ్రాప్ చేయమన్నారు, ఆఫర్ మానలేక వచ్చేశాను అని అంటాడు. ఆద్య తొందరగా వెంట్రుకలు వెనక్కి సర్దుకుంటూ అతనితో కనెక్ట్ అవ్వకూడదన్నట్టు మౌనంగా నిలబడుతుంది. ఆకాష్ ఇంట్లో కాఫీ తాగుతూ ఆద్యను సరదాగా ఆటపట్టిస్తాడు. ఆకాష్, హే, నిన్న రాత్రి నేను అలా వెళ్ళిపోగానే ఎవరో చాలా మిస్సయ్యారట అని అంటాడు. ఆద్య ఒక్కసారిగా విస్మయంతో అతనిని చూస్తుంది. ఆకాష్ చిన్న స్మైల్ ఇస్తూ తన కాఫీలో కలుపుతున్న చక్కెరను గమనిస్తూ మాట్లాడతాడు. ఆద్య, అదెవరు అని అడుగుతుంది. ఆకాష్, నాకు తెలియదు, కాని నన్ను చూడగానే ముఖం అలా మారిపోవడం చూసి హుం, ఇంకెవరైనా ఉండొచ్చు కదా అని అంటాడు. ఆద్య కాసేపు హడావిడి చేసి ఏం మాట్లాడాలో అర్థం కాకపోతే అక్కడ్నించి వెళ్ళిపోతుంది. ఆకాష్ తను గెలిచినట్టుగా చిన్నగా నవ్వుకుంటాడు. తర్వాత అందరూ కలిసి షాపింగ్కు వెళ్లే ప్లాన్ చేస్తారు. కాని ఆద్య మాత్రం ఇంట్లోనే ఉండాలని అనుకుంటుంది.
కాని ఆమె తల్లి ఒప్పించడంతో చివరికి బయలుదేరుతుంది. షాపింగ్ మాల్లో ఆద్య చీరలు చూస్తుంటే ఆకాష్ వెనుక నుండి వచ్చి ఓ వింత కలర్ చీర చూపిస్తూ, ఇది బాగా నచ్చింది, ఈ కలర్ మీకు అదిరిపోతుంది అని అంటాడు. ఆద్య తలెత్తి చూడగానే అతడు చూపించిన చీర పచ్చటి రంగులో చాలా ఆకర్షణీయంగా ఉంది. కాని కొంచెం గంభీరంగా కూడా ఉంది. ఆద్య, ఇది నా స్టైల్ కాదయ్యా అని అంటుంది. ఆకాష్ నవ్వుతూ చీరను తన భుజానికి వేసుకుని అద్దం ముందు నిలబడి సరదాగా నటిస్తాడు. ఆకాష్, సరే, నాకు అయితే సరిగ్గా సెట్ అవుతుందా అంటాడు. ఆద్య నవ్వుతూ చెంపమీద తట్టుకుని అతనిని చూసి బాగా నవ్వేస్తుంది. ఈ క్షణం వాళ్ళిద్దరి మధ్య ఒక కొత్త అనుభూతి మొదలవుతుంది. ఆద్య ఇంటికి వచ్చాక బెడ్ మీద పడుకుని ఫోన్ స్క్రోల్ చేస్తూ ఉంటుంది. అకస్మాత్తుగా ఫోన్లో మెసేజ్ వస్తుంది. ఆకాష్, ఏమిటి? నువ్వు ఏ చీరైనా కొన్నావా? లేదా? లేకపోతే నాకు ఉండే ఫ్యాషన్ సెన్స్ మళ్ళీ చూపించాల్సి వస్తుంది అని మెసేజ్లో ఉంటుంది. ఆద్య మెసేజ్ చూసి నవ్వుకుంటుంది. అప్పటివరకు ఫంగానే అనుకున్న సంబంధం ఇప్పుడు ఏదో కొత్తగా అనిపిస్తుంది. ఎందుకో ఆకాష్ మాటలు, అతని ప్రవర్తన మనసులో ఎక్కువగా నిలిచిపోతుంది. ఆద్య తన మనసులోని కొత్త అనుభూతిని అర్థం చేసుకుంటుందా? లేక ఇది కేవలం ఓ అందమైన స్నేహమేనా? చూడాలి.
ఇదేనండి ఈరోజు షార్ట్ స్టోరీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.